హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లను ఇవ్వబోతున్నారనమాట. ఆగస్టు నెలలో అయితే పంపిణీ చేయబోతున్నారు. సో 1,09,155 మంది అయితే సెలెక్ట్ అయ్యారండి కొత్త పెన్షన్లకు. ఈ కొత్త పెన్షన్లు అనేటివి ఏంటంటే స్పోర్ట్స్ పెన్షన్స్ అండి. ముందుగానే చెప్తున్నాను, ఈ స్పోర్ట్స్ కేటగిరీ కింద ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వారందరికీ సంబంధించి ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసింది. దాదాపు 1,09,155 మంది ఈ యొక్క కొత్త పెన్షన్లకు స్పోర్ట్స్ కేటగిరీ కింద అయితే సెలెక్ట్ అయినట్లు సమాచారము. అయితే ఈ స్పోర్ట్స్ పెన్షన్లకు సంబంధించి పంపిణీ ఏ విధంగా ఉండబోతుంది, ఎంత అమౌంట్ ఇస్తారు, అదేవిధంగా మీరు ఎలిజిబుల్ అయి ఉంటే ఇంకా కూడా దరఖాస్తులు చేసుకునే దానికి సంబంధించి డేట్ అయితే ఉందన్నమాట. ఈ నెల 31వ తేదీ వరకు అయితే అవకాశం అయితే ఉంది. సో కాబట్టి మీరు వెంటనే కూడా దరఖాస్తులు అనేటివి చేసుకోవచ్చు. సో ఈ యొక్క స్పోర్ట్స్ పెన్షన్లకు సంబంధించి అయితే ఫస్ట్ డిస్కస్ చేద్దాం. తర్వాత రీసెంట్గా ఒక న్యూస్ అనేది వచ్చింది. సో కొత్తగా ఈ యొక్క ఏవైతే సదరం సర్టిఫికెట్స్ ఉన్నాయో వాటిని కొత్తగా అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారము. సో వాటికి సంబంధించిన వివరాలు కూడా తెలియజేస్తాను. అలానే కొత్త పెన్షన్లకు అంటే రిమైనింగ్ కేటగిరీ ఉన్నాయి కదా పెన్షన్లు, అవి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యేందుకు అవకాశం అయితే ఉందని కూడా నేను మీకు సమాచారం అనేది అందిస్తాను. సో వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది లబ్ధిదారులు ఈ యొక్క కొత్త పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఒకసారి పెన్షన్కి సంబంధించి ఏదైనా వీడియో చేస్తే ఎక్కువ శాతం కామెంట్స్ అనేటివి అందులోనే ఉంటాయన్నమాట పెన్షన్లకు సంబంధించి. సో అయితే ప్రభుత్వము స్పోర్ట్స్ పెన్షన్లకు సంబంధించి అయితే ముందుగా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. సో ఏప్రిల్ నెలలో దరఖాస్తులు తీసుకుంది, అదేవిధంగా ఈ నెలలో కూడా దరఖాస్తులు అనేటివి తీసుకుందనమాట. సో ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్లను ఆగస్టు నెలలో అయితే పంపిణీ అయితే చేయబోతుంది. దాదాపు 1,09,155 మంది సెలెక్ట్ అయినట్లు సమాచారం అన్నమాట కొత్త పెన్షన్లకు. అయితే ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేటివి ఏంటంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భర్త ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పొందుతూ ఉన్నటువంటి వ్యక్తి మరణించినట్లయితే వారి యొక్క స్థానంలో భార్యకు వితంతువుల పెన్షన్లు అనేవి రావాలి. కాకపోతే ఇక్కడ ప్రభుత్వము పెన్షన్ పొందుతున్నటువంటి వ్యక్తి చనిపోతే ఆ పెన్షన్ కేటగిరీని స్పోర్ట్స్ కేటగిరీగా భార్యకు పేరు మీద అయితే పెన్షన్ అనేది రాస్తున్నారనమాట. వీటిని 2024 నవంబర్ నుంచి అయితే జీవో రూపంలో ప్రభుత్వం అధికారంలోకి అయితే తీసుకువచ్చింది. తాజాగా ఏప్రిల్ నెలలో అయితే దరఖాస్తులు అనేటివి తీసుకున్నారు, ఎలిజిబుల్ అయ్యారు. జూన్లో పెన్షన్లను రిలీజ్ చేయాల్సి ఉండగా వివిధ కారణాలతో వాయిదా అయితే పడుతూనే వస్తుందన్నమాట. ఇప్పుడు కూడా జూలై నెలలో వాయిదా పడింది. అలానే ఇప్పుడు ఆగస్ట్ నెలలో అంటున్నారు. ఆగస్ట్ నెలలో కూడా వాయిదా పడవచ్చా లేదనేది క్లారిటీ అయితే లేదు. సో కొంతమందికి ఇక్కడ మనకు ఉన్నటువంటి డౌట్ అయితే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎవరెవరికి తీసుకున్నారు అప్లికేషన్స్, ఆల్రెడీ వితంతులు అయితే ఉన్నారు కదా, సో వారికి సంబంధించిన పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతున్నారనమాట.
ఇక్కడ వితంతువులుగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి వితంతువుల కేటగిరీ పెన్షన్లు అనేటివి సపరేట్గా అయితే ఉంటున్నాయండి. ఇక్కడ కేవలము భర్త పెన్షన్ అనేది పొందుతున్నటువంటి వ్యక్తి చనిపోతేనే వారి యొక్క స్థానంలోనే పెన్షన్ అనేది అలాట్ చేస్తున్నారనమాట భార్యకి. వాటిని స్పోర్ట్స్ కేటగిరీ కిందకైతే తీసుకువచ్చారనమాట. 2019 నుంచి 2024 మధ్యలో చనిపోయినటువంటి వారి యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంది ఏపీ ప్రభుత్వము. వారి యొక్క డేటా ఆధారంగా ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే దరఖాస్తులను స్వీకరించిందనమాట. ఈ దరఖాస్తులు స్వీకరించగా దాదాపు 1,09,155 మంది సెలెక్ట్ అయినట్లు సమాచారం. ఆగస్టు నెలలో వారికి పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే తెలియజేశారు. దాదాపు అదనంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వము 49.66 కోట్లను అయితే వెచ్చించబోతున్నట్లు సమాచారం అయితే అందించారనమాట. ఆగస్టు నెలలో వీరికి పెన్షన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఈ యొక్క పెన్షన్ పంపిణీలో వీరికి ఈ యొక్క మంజూరు పత్రం అంటే పెన్షన్ మంజూరు పత్రం కూడా అందించబోతున్నారు. ఒక చిన్న డాక్యుమెంట్ లాగైతే ఉంటుందన్నమాట. ఆ మంజూరు పత్రాన్ని కూడా ఇస్తారు. అలానే వీరికి పెన్షన్ 4,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ భర్త 6,000 రూపాయల పెన్షన్ అనేది పొందుతూ మరణించినట్లయితే సో భార్యకు 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వరు, కేవలం 4,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన పెన్షన్లను ప్రభుత్వం ఆగస్టు నెలలో అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే అందించిందండి ఏపీ ప్రభుత్వము. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా చూసాం మనము, కొత్తగా ఈ యొక్క సదరం సర్టిఫికేట్లను జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే అందించారు. సో ఈ యొక్క సదరం సర్టిఫికేట్లకు సంబంధించి కొత్తగా ఎవరికి ఇస్తున్నారంటే గతంలో అంటే రీసెంట్గా లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వారు కాకుండా అంతకు ముందు ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో ఆల్రెడీ ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్కి సంబంధించి ఈ యొక్క వైకల్యత్వం పెంచుకునే దానికి సంబంధించి మళ్ళీ కూడా స్లాట్స్ అనేవి బుక్ చేసుకొని ఎవరైతే పరీక్షలన్నీ కూడా చేయించుకొని సో వారి యొక్క ఈ యొక్క అంగవైకల్యం సంబంధించినటువంటి పర్సంటేజ్ అనేది పెరిగినట్లయితే వారికి సంబంధించి కొత్తగా ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు అనేటివి గ్రామ వార్డు సచివాలయంకి అయితే రావడం జరిగిందనమాట. సో కాబట్టి ఆ యొక్క ఓకేనా, ఆ యొక్క సదరం సర్టిఫికెట్లను ప్రభుత్వం అయితే జారీ చేయబోతుంది. అలానే కొత్తగా సదరం సర్టిఫికెట్లకు గత సంవత్సరంలో ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వారికి సంబంధించినటువంటి సర్టిఫికెట్లు కూడా ప్రభుత్వం అయితే జారీ చేయబోతున్నట్లు సమాచారం అన్నమాట. సో ఇప్పటికే మనకు అందినటువంటి సమాచారం ప్రకారము కొన్ని సచివాలయాలు అయితే సర్టిఫికెట్లను జారీ చేస్తున్నారు. సో మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది వాటి యొక్క స్థితి అనేది తెలుసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఉంది. సో ఆ లింక్ మీద క్లిక్ చేసేసి మీకు ఒక ఎన్రోల్మెంట్ ఐడి అయితే ఉంటుందన్నమాట. సో ఆ యొక్క ఐడి అనేది ఎంటర్ చేసేసి మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఎనేబుల్ అయ్యి ఉందా అంటే ఎలిజిబుల్ అయ్యి ఉండి సో డౌన్లోడ్కి రెడీ అయ్యి ఉందా లేదా ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా, మీ స్టేటస్ ఏంటి, సో మీ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది సక్సెస్ అయిందా రిజెక్ట్ అయిందా కూడా చూసుకోవచ్చు అనమాట.
సో రీసెంట్గా చూసాము, సదరం సర్టిఫికేట్కి సంబంధించి సెప్టెంబర్ నెల వరకు అయితే స్లాట్స్ అనేటివి ఇచ్చిందనమాట ప్రభుత్వము. సో బుక్ చేసుకున్నటువంటి వారికి వైద్య పరీక్షలు అయితే నిర్వహించి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు అనేటివి జారీ చేస్తారు. అవి డైరెక్ట్గా గ్రామ వార్డు సచివాలయానికే పంపిస్తారండి. అక్కడే మీకు ప్రింట్అవుట్ తీసి అయితే ఇస్తారనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి కొత్త పెన్షన్ల గురించి, అంటే ఇప్పుడు స్పౌస్ పెన్షన్కి సంబంధించి కాకుండా రిమైనింగ్ వృద్ధాప్య పెన్షన్కి సంబంధించి, అదేవిధంగా వివిధ రకాల వృత్తుల వారికి సంబంధించిన పెన్షన్లు, డిఎంహెచ్ఓ పెన్షన్లు, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు, సో వీటికి సంబంధించి అయితే చాలామంది అడుగుతున్నారు. సో వీటికి సంబంధించి ఎప్పుడు అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ చేయవచ్చు అని చెప్పని అడుగుతున్నారు అనమాట. సో మనకి అందినటువంటి సమాచారం ప్రకారము ప్రజెంట్ అయితే ఈ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి సమాచారం అయితే లేదండి. మేబీ ప్రజెంట్ ప్రభుత్వము బోగస్ పెన్షన్లను కూడా తీసివేసే అవకాశం అయితే ఉంటుందని సమాచారము. సో బోగస్ పెన్షన్లను తొలగించగా అదేవిధంగా ఈ స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్లను యాడ్ చేసిన తర్వాతనే ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇచ్చి దరఖాస్తుల స్వీకరణ అయితే చేయవచ్చని సమాచారం అయితే ఉంది. సో కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందని అనమాట కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ వరకు. సో కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఓకేనా, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఏదైనా సమాచారం వచ్చినప్పుడు వెంటనే నేను మీకు వీడియో చేసి తప్పకుండా అప్లోడ్ చేస్తాను. సో దాన్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. అలానే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతోమంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మీకు అర్థమైందా ఆగస్టు నెలలో కొత్త పెన్షన్లను ఏమి ఇవ్వబోతున్నారు అనేది? స్పోర్ట్స్ పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. రిమైనింగ్ పెన్షన్లు అనేటివి యాజ్గా అయితే కొనసాగుతున్నాయి, ఓకేనా. ఇదండి ఫైనల్గా ఇన్ఫర్మేషన్, పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ సమాచారం.